బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కొట్టాలు గ్రామంలో జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు దంపతుల ఆధ్వర్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం గ్రామంలోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లను పంపిణీ చేశారు. తొలుత ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ముందుంటారని కొనియాడారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నారని చెప్పారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆశీస్సులతో నెల్లూరు జిల్లాతో పాటు కోవూరు నియోజకవర్గం నిత్యం సస్యశ్యామలంగా ఉంటుందని తెలిపారు. భగవంతుని ఆశీస్సులతో వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండి నిత్యం ప్రజలకు సేవ చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ సందాని, నీటి సంఘ మెంబర్ అహ్మద్ బాషా, టీడీపీ గ్రామాధ్యక్షులు వేణు, టీడీపీ నాయకులు హుస్సేన్ బాషా, ఖాదర్ బాషా, ఇస్మాయిల్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా గౌరవ శాసనసభ్యురాలు కోవూరు ఎమ్మెల్యే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మేము మా గ్రామం నందు విలియమ్స్పేట గ్రామం, ఈ గ్రామంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు, కూల్ డ్రింక్సు, బిస్కెట్లు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ వృద్ధాశ్రమం మా గ్రామంలో విలియమ్స్పేట గ్రామంలో ఉంది. మాకు ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడికి వచ్చి ఇయ్యడం మా ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా గ్రామ ప్రజల సమక్షంలో కేక్ కట్ చేసుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. గౌరవ శాసనసభ్యురాలు కోవూరు నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలిచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ నిత్యం ప్రజల్లో ఉండి వారి కష్ట సుఖాలు తెలుసుకుంటూ ప్రజలకి ఏం చేస్తే మంచిది, మనం ఏం చేయగలం అని మా నాయకులకు కూడా దిశ దశ చెప్తున్నటువంటి గౌరవ శాసనసభ్యురాలు పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు ముందుగా వినాయక స్వామికి, ఆంజనేయ స్వామికి పూజలు చేయించి మేడం గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ప్రజాసేవ చేస్తూ బాగుండాలని, అలాగే వారి వారి కుటుంబ సభ్యులు, పిల్లలు, రాజ్యసభ మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దీవెనలతో మన జిల్లా కానీ మన కోవూరు నియోజకవర్గం కానీ సస్యశ్యామలంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే సుమారు పది సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నేను వాళ్ళ మనస్తత్వం తెలుసు. ప్రజలు కష్టాల్లో ఉన్నారంటే ముందుండి ఆ కష్టాలు తీర్చేటువంటి దంపతుల వాళ్ళు. వాళ్ళిద్దరు కూడా శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా గ్రామంలో ఈరోజు మా ఉప ఉప సర్పంచ్ సందాని భాష, నీటి సంఘం మెంబర్ అయినటువంటి అహ్మద్ బాషా, గ్రామ అధ్యక్షుడు పిడుగు వేణు, అలాగే శేఖరు, షేకు, ఖాదర్ బాషా, ఇలా మేము నాయకులు అందరం కూడా కలిసి ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు. అలాగే మా భార్య పదమూడవ వార్డు కౌన్సిల్ అయినటువంటి పుట్టా లక్ష్మీకాంతమ్మ గారు కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకొని ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.